Hi friends, welcome back to our channel. Friends, మనకి వీడియో వచ్చేసరికి మెయిన్ CCAA candidates ఉన్నారు కదా, అంటే course completed act apprentice, so వాళ్ళకి సంబంధించిందనమాట. ఇది చూసుకున్నట్లయితే మనకి గ్రూప్ డిలో CCAA వాళ్ళకి 20% రిజర్వేషన్ అనేది ఉంటుంది కదా. సో దానికి సంబంధించిన అప్లికేషన్స్ వాళ్ళ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండేది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఎంత ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు అనేది కూడా చూద్దాము. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే ఇన్ ఓపెన్ మార్కెట్ క్యాండిడేట్స్, ఇది వచ్చేసరికి మనకి నార్మల్ జనరల్ ఉంటారు కదా ఓపెన్ మార్కెట్లో వాళ్ళు. సో వీళ్ళు వచ్చేసరికి వీళ్ళ కట్ ఆఫ్ you're వచ్చేసరికి 70 ఉంటుంది, అలాగే ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి 60, అలాగే ఓబీఎస్ 65, ఎస్సీ ఎస్టీ వచ్చేసి 55 ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకి నార్మల్గా రైల్వే సంబంధించి క్యాస్ట్ వైజ్గా కట్ ఆఫ్ అయితే ఉంటుందన్నమాట. సో వాళ్ళైతే మనకి పీఈటీకి అయితే నెక్స్ట్ సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే CCAA in railways వీళ్ళకి చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుంది అనేది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి టోటల్ అప్లికేషన్ టోటల్ మనకి ఈ వేకెన్సీ వచ్చేసరికి గ్రూప్ డి అనేవి 32,438 పోస్టులు అయితే ఉండడం జరిగింది కదా. దీంట్లో మన CCAA వాళ్ళకి 20% రిజర్వేషన్ అనేది ఉంటుంది. సో ఈ 20% రిజర్వేషన్ వచ్చేసరికి మనకి ఈ 32,000 పోస్టులో చూసుకున్నట్లయితే 6,488 పోస్టులు అయితే ఉండడం జరిగిందన్నమాట వేకెన్సీస్ CCAA వాళ్ళకి. సో దీనికి సంబంధించి మన CCAA candidates యొక్క ఫామ్స్ ఎన్నైతే వచ్చినాయి అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే 1,31,420 ఫామ్స్ అయితే రావడం జరిగింది అప్లికేషన్స్. సో ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉండడం జరిగింది. సో ఆ ట్విస్ట్ ఏంటంటే ఇది ఓన్లీ ఒక రైల్వేలో అప్రెంటిస్ చేసిన CCAA క్యాండిడేట్సే కాదు, దీంట్లో నార్మల్ నాన్ రైల్వే క్యాండిడేట్స్ కూడా ఉండడం జరిగింది. సో దీంట్లో చూసుకున్నట్లయితే non railway candidates minimum 1 lakh వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఓన్లీ రైల్వేలో అప్రెంటిస్ చేసిన CCAA candidates వరకు అయితే 31,420 అయితే ఉంటుంది. అంటే సపోజ్ మనం ఎగ్జాంపుల్కి తీసుకున్నట్లయితే 31,420 ఉంటుంది. దీంట్లో మనకి ప్లస్ ఉండొచ్చు లేదా మైనస్ ఉండొచ్చు, కానీ ఇది యావరేజ్గా అనమాట. సో మినిమం 1 lakh వరకు అయితే కంపల్సరీగా నాన్ CCAA క్యాండిడేట్సే ఉన్నారు. వీళ్ళు అప్రెంటిస్ చేశారు, బట్ దేంట్లో అంటే నార్మల్గా అదర్ డిపార్ట్మెంట్స్లో కానీ ప్రైవేట్గా చేసిన వాళ్ళు కానీ మనకి NAPS అనే మనకి అప్రెంటిస్ పోర్టల్ ద్వారా చేసిన ప్రతి ఒక్క క్యాండిడేట్స్ అనేవాళ్ళు ఈ రైల్వే దానికి సంబంధించి అప్లై చేసుకున్నారు. సో దానివల్ల మనకి ఏంటంటే ఇక్కడ 1,31,420 వేకెన్సీ అయితే మనకి అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఏం జరిగిద్దంటే వీళ్ళు ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ రాసిన తర్వాత వీళ్ళకి నార్మల్గా జనరల్ ఇప్పుడు ఓపెన్ మార్కెట్లో ఉన్న క్యాండిడేట్స్ కట్ ఆఫ్ కానీ రీచ్ అయితే సో వాళ్ళకి పోస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ 20% రిజర్వేషన్లోకి అయితే వీళ్ళు వర్తించరనమాట. ఈ 20% రిజర్వేషన్ ఓన్లీ రైల్వే క్యాండిడేట్స్కి సంబంధించి మాత్రమే ఉంటారు. సో అదేవిధంగా ఇప్పుడు మనకి ఇంకా అప్లికేషన్ స్టేటస్ అనేది రాలేదు, అంటే అప్లికేషన్స్ ఎన్ని రిజెక్ట్ అయినాయి ఎన్ని యాక్సెప్ట్ అయినాయి ఇంకా రాలేదు. కాబట్టి ఈ నాన్ CCA candidates ఉన్నారు కదా, అంటే మనకి అదర్ డిపార్ట్మెంట్స్లో చేసిన క్యాండిడేట్స్, సో వీళ్ళకి ఏమాత్రం అనేది వీళ్ళకి అప్లికేషన్స్ వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా రిజెక్ట్ చేస్తారా అప్లికేషన్ కింద మామూలుగా CCA quota కింద అని చెప్పేసి అయితే ఐడియా లేదు. బట్ నార్మల్గా అయితే 1 lakh వరకు అయితే నాన్ CCA క్యాండిడేట్సే ఉన్నారు. సో ఓన్లీ రైల్వేలో చేసిన అప్రెంటిస్ చేసిన వాళ్ళు మాత్రం అయితే 31,420 అయితే ఉండడం జరుగుతుంది. ఇది ప్లస్ అవ్వచ్చు లేదా మైనస్ అవ్వచ్చు, బట్ యావరేజ్గా అయితే ఇంత అయితే ఉన్నారనమాట. సో దీనికి మనం నెక్స్ట్ దీనికి సంబంధించిన కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మొన్నటిదాకా CCA candidates వాళ్ళకి యూఆర్కి వచ్చేసి 40%, ఓబీసీ వాళ్ళకి వచ్చేసి 30%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 25%. అంటే మనకి ఇప్పుడు ఇది చూసుకున్నట్లయితే you're 40% అంటే మనకి 40 మార్క్స్ ఉంటుంది అనమాట. అలాగే ఓబీసీ వాళ్ళకి 30 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 25 మార్క్స్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకి 2019 దాకైతే ఉండడం జరిగింది. దీంట్లో మనకి 2019లో ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో ఆ అప్డేట్ చూసుకున్నట్లయితే CCA candidates వీళ్ళకి మనం చేసిన సర్టిఫికేట్ అనేది ఒకటి వచ్చింది అనమాట. దాంట్లో 1/3 మార్క్స్ అనేది వీళ్ళు యాడ్ చేయడం జరుగుతుంది. మనకి సపోజ్ 90% అనేది వచ్చిందంటే దాంట్లో 1/3 తీసుకున్నట్లయితే 30 మార్క్స్ అనేవి వీళ్ళు యాడ్ చేస్తున్నారు. సో ఈ విధంగా నార్మల్ నాన్ CCA క్యాండిడేట్స్కి అయితే ఇది వర్తించదు. ఓన్లీ రైల్వేలో అప్రెంటిస్ CCA క్యాండిడేట్స్కి మాత్రమే ఇది వర్తిస్తుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే సిబిటి మార్క్స్ రా స్కోర్ వచ్చేసి ఇక్కడ మామూలు జనరల్ వాళ్ళకి సిబిటిలో 10 మార్క్స్ వచ్చినా సరే వీళ్ళు సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ 30 మార్క్స్ అనేది సర్టిఫికేట్ నుంచి అయితే వస్తాయి CCA reservation నుంచి. సో ఇంకో 10 మార్క్స్ వస్తే వీళ్ళకి అప్పుడు 40 మార్క్స్ అయిద్ది. సో అప్పుడు కట్ ఆఫ్ ఏంటంటే 40 ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈజీగా సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా ఓబీసీ వాళ్ళు చూసుకున్నట్లయితే వీళ్ళకి సిబిటి నుంచి 2 మార్క్స్కి వస్తే సరిపోద్ది అనమాట. ఆల్రెడీ 30 మార్క్స్ ఎలా ఉంటాయి కాబట్టి టోటల్ 32 అవుతుంది. సో ఓబీసీ వాళ్ళకి 32 మార్క్స్కి సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వీళ్ళకి సిబిటిలో 1 మార్క్ వచ్చినా సరే సరిపోయిద్ది. ఎందుకంటే సర్టిఫికేట్ నుంచి 30 మార్కులు ఉంటాయి కాబట్టి వీళ్ళకి 31 మార్క్స్కి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఎస్సీ వీళ్ళకి ఎలా వస్తుందంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా, 25% అంటే 25 మార్క్స్కి వీళ్ళకి రావడం జరుగుతుంది నార్మల్గా. సో వీళ్ళకి 31 మార్క్స్ వస్తే ఈజీగా సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా సరే CCA వాళ్ళు చేసిన వాళ్ళు బట్ ఎగ్జామ్ మాత్రం అటెండ్ అయ్యి అన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాలి. క్వశ్చన్స్ ఏమి అటెంప్ట్ చేయకుండా నార్మల్గా ఎగ్జామ్కి వెళ్ళేసి ఊరకు వచ్చేస్తే సరిపోదు. అటెంప్ట్ చేయాలి, మనకి మార్క్స్ రావాలి. దాంట్లో మనకి నెగిటివ్ మార్క్స్ ఇవన్నీ పోను, ఈ రా స్కోర్ అనేది మనకి ఈ మాత్రం వస్తే సో కంపల్సరీగా సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఇదే విధంగా CCAకి సంబంధించి అప్రెంటిస్ అనేది చేయాలంటే వీళ్ళు నోటిఫికేషన్ వదిలినప్పుడు మనం అప్లై చేసుకొని అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీనికి ఏజ్ అనేది కూడా ఉంటుంది. మామూలుగా జనరల్ యూఆర్కి వచ్చేసి 24 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 24 + 3 ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 24 + 5 ఉంటుంది. అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ చూసుకున్నట్లు వాళ్ళకి +10 ఇయర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఇది మీరు చేయాలంటే కంపల్సరీగా ఐటీఐ అనేది చదివి ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్, మరొక అప్డేట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thanks friends.